Super star Mahesh Babu ఇండియాని వదిలివేయబోతున్నాడా? ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి ఎడారిలో ఎండిపోవడమే బాగా నచ్చిందా? ఇటలీలో సమ్మర్ వెకేషన్కి రిలాక్స్ అవుతున్న ప్రభాస్ కూడా తన ఫ్యూచర్ డెస్టినేషన్ దుబాయ్ అంటున్నాడా? నిజంగానే ఇది జరిగేలా ఉంది. ఒకప్పుడు సినిమా వాళ్ళంటే హైదరాబాద్ ఫిలిం నగర్ వెళ్తే చాలు ఎవరో ఒక హీరో కనిపిస్తాడు అనే అభిప్రాయం ఉండేది. కట్ చేస్తే మణికొండ తర్వాత శంషాబాద్ అవుట్స్కర్ట్స్కి హీరోలు వాళ్ళ ఇంటిని షిఫ్ట్ చేశారు. ఇప్పుడు ఏకంగా దేశాన్నే వదిలేసి దుబాయ్లో సెటిల్ అయ్యేలా ఉన్నారు. అప్పుడప్పుడు పోతే పర్లేదు, కానీ స్టూడియోలతో సహా పీక్కుని పోతే ఎలా? బాలీవుడ్, కోలీవుడ్ ఇలా ఎవరు అలా చేయట్లేదు, కానీ తెలుగు హీరోలు, దర్శక నిర్మాతలు దుకాణం దుబాయ్లో తెరుస్తున్నారు. ఇల్లు, స్టూడియో, ప్రొడక్షన్ హౌస్ అన్నీ అక్కడే. మరి తెలుగు రాష్ట్రాల నుండి ఎందుకు అంతగా దుబాయ్లో వీళ్ళని ఏం అట్రాక్ట్ చేస్తోంది? సడన్గా ఎవరిలో లేని మార్పు మన వాళ్ళలో ఎందుకు వస్తుంది? Have a look.
Man of masses N T R దుబాయ్లో విల్లా కొనటమే కాదు, అక్కడికి షిఫ్ట్ కాబోతున్నాడు. Icon star Allu Arjun care of Dubai. మొన్నటి వరకు తరచుగా వెళ్ళొచ్చారు. ఇప్పుడు దుబాయ్లో సెటిల్ అవబోతున్నాడు. ఇండస్ట్రీలో ట్రోలింగ్ వల్ల వార్తల్లో ఉండే మంచు విష్ణు కూడా ఫ్యామిలీతో సహా దుబాయ్లో సెటిల్ అయిపోయాడు. అప్పుడప్పుడు హైదరాబాద్ వచ్చిపోతుంటాడు. ఎటు చూసినా ఎడారి, మండిపోయే ఎండ. అలాంటి ఏరియాలో ఎందుకు మనవాళ్లంతా సెటిల్ అవ్వాలనుకుంటున్నారు? రెబల్ స్టార్ ప్రభాస్ జూబ్లీ హిల్స్లో ఇల్లున్నా, అవుట్స్కట్స్లో నూట యాభై కోట్ల ఖర్చుతో ఫామ్ హౌస్ రెడీ అవుతున్నా ఎందుకో తను కూడా దుబాయ్లో ఇల్లు, ఆఫీస్ పక్కపక్కనే ఉండేలా నలభై ఎకరాల్లో పెద్ద ప్రాపర్టీ కొనేశాడు. టాలీవుడ్ టాప్ హీరోలంతా పనిగట్టుకుని కట్టగట్టుకుని ఎందుకు దుబాయ్లో దుకాణం తెరుస్తున్నారు? ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ప్రభాస్, ఎన్టీఆర్, అల్లు అర్జున్ వీళ్లు దుబాయ్లో విల్లాలు, ఆఫీసులు కొని అక్కడికి మకాం మార్చేందుకు సిద్ధమవుతున్నారు. అంతా వెయ్యి కోట్ల వసూళ్లు చూసిన హీరోలే, వెయ్యి కోట్ల మార్కెట్ ఉన్న పాన్ ఇండియా స్టార్లే. అంటే వెయ్యి కోట్ల సినిమాలు, వెయ్యి కోట్ల హీరోలు ఇక నుంచి దుబాయ్లోనే ఉండాలా? సీన్ చూస్తే ఈ డౌట్ రావడానికి సాలిడ్ రీజన్ కనిపిస్తుంది. ఒకప్పుడు సినిమా స్టార్లంటే ఫిలిం నగరే, కానీ ఇప్పుడు అక్కడక్కడా చిన్నా చితకా కటౌట్లు తప్ప తొంభై శాతం బ్యాచ్ మణికొండకు షిఫ్ట్ అయ్యారు. ఇప్పుడు అక్కడ స్థలాలు లేకో మరి ఏరియా బోర్ కొట్టిందో కానీ శంషాబాద్ ఎయిర్పోర్ట్ దరిదాపుల్లో ఫామ్ హౌజ్లు కట్టుకునే స్టేజ్ నుంచి దుబాయ్కి షిఫ్ట్ అయ్యే వరకు రేంజ్ మారిపోయింది. హిందీ, తమిళ, మలయాళ హీరోలు, దర్శక నిర్మాతలెవరూ దుబాయ్లో సెటిల్ అయ్యే ప్లాన్ వేయట్లేదు. అక్కడ వాళ్ళకి విల్లాలు, ఫ్లాట్స్ ఉన్నాయి, కానీ అంతా ఇండియాలోనే ఉంటున్నారు. తెలుగు హీరోలే షాపింగ్కి, సినిమా స్టోరీ డిస్కషన్స్కి, సాంగ్ సిట్టింగ్స్కి దుబాయ్ వెళ్తున్నారు. ఒకప్పుడు పూరి కూడా కథా చర్చల కోసం థాయిలాండ్ వెళ్ళొచ్చేవాడు, కానీ తాను అక్కడ సెటిల్ అయ్యే పని చేయలేదు. ప్రభాస్, ఎన్టీఆర్ కూడా బన్నీలానే దుబాయ్లో సెటిల్ అయ్యే ప్రయత్నాలు మొదలుపెట్టడం, చరణ్ కూడా ఆసక్తి చూపిస్తున్నట్టు తేలటంతో ఏంటి టాలీవుడ్ దుబాయ్కి షిఫ్ట్ అవుతుందా అన్న డౌట్లు పెరిగాయి. హైదరాబాద్ నుంచి వైజాగ్ షిఫ్టింగ్ అంటేనే పొలిటికల్ హీట్ కనిపించింది. అలాంటిది ఇక్కడ కాక అక్కడ కాకుండా ఎడారి ఎండల్లో తెలుగు జెండా పాతే ప్రయత్నాలు విచిత్రంగా అనిపిస్తున్నాయి. మరి ప్రతిసారి దుబాయ్కి వెళ్లి కథా చర్చలు, మ్యూజిక్ సిట్టింగ్స్ ఎందుకని సుకుమార్ అక్కడే ఇల్లు, ఆఫీస్ కొన్నాడు. సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఆల్రెడీ అక్కడ లగ్జరీ విల్లా ఉంది. విచిత్రం ఏంటంటే హీరోలు, దర్శక నిర్మాతలంతా ఒక ఏరియా అనుకుని అక్కడే ఇల్లు కొనటం చూస్తుంటే ఇక్కడి ఫిలిం నగర్ని అక్కడికి తీసుకెళ్తున్నట్టు కనిపిస్తుంది. పిల్లల చదువుల కోసమని చరణ్ చెల్లి ఎప్పుడో దుబాయ్ షిఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు చరణ్ వంతొచ్చింది. దుబాయ్లో ట్యాక్స్ లేకపోవడం, సెక్యూరిటీ కలిసి రావటం, దీనికి తోడు ఫ్యాన్స్ ఇబ్బందులు ఎదురుకావు కాబట్టి ఫ్రీడమ్ కోసం కూడా అలా అంతా అక్కడికి వెళ్తున్నారనే వాదనలు వినిపిస్తున్నాయి. కానీ ఒక్కో కటౌట్ మెల్లిగా దుబాయ్కి దుకాణం మార్చడం మాత్రం కనిపిస్తోంది. కన్ఫామ్ అనుకోవాల్సి వస్తోంది.